ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము శ్రీ లలితా సహస్రనామ భాష్యంలోని నూట ఎనభై ఒకటో నామం గురించి అయితే మనము విందాము. ఇంతవరకు మనము నూట ఎనభై నామాలకి అర్థాలు అయితే విని ఉన్నాం కదా. ఎవరైతే వినని వాళ్ళు ఉంటారో ప్లేలిస్ట్లో అయితే ఇచ్చి ఉన్నాను, అక్కడి నుంచి అయితే మీరు వినడానికైతే ప్రయత్నం అయితే చేయండి. ప్రతి నామానికి కూడా మన అర్థం తెలుసుకుని, వివరణ తెలుసుకుని పారాయణ చేసినట్లయితే అమ్మవారి యొక్క స్వరూపం తెలుస్తుంది. అమ్మవారు ఏ విధంగా మనల్ని ప్రేమిస్తూ ఉన్నారు, ఏ విధంగా మనం కాపాడుతూ ఉన్నారు అనేటువంటి విషయాలన్నీ కూడా మనకు తెలుస్తాయన్నమాట. ఈ విధంగా మనము ఎనభై ఒకటో నామం నుంచి అయితే మనం విందాము. ఎనభై ఒకటో నామము మృత్యుమథని. ఇది ఐదు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసేటప్పుడు మృత్యుమతన్యై నమః అని నమస్కరించాలి. మృత్యుమథని అంటే మృత్యుభావమును, మృత్యువును పోగొట్టున్నది అని అర్థం. చనిపోవడం కంటే చనిపోతామన్న భావమే అసలైన మృత్యు లక్షణం. పరీక్షిత్తు తాను మృత్యుడవుతానను అని అని చెప్పినప్పుడు శుకయోగి ముందు ఆ భావాన్ని మర్చిపో, ఇక మిగిలినంత అమృతత్వమే అన్నాడు. అలాగే ముందు మనలోని మృత్యు భావనను మతనం చేస్తుంది అమ్మవారు. అటుపైన ఆత్మస్వరూపమైన మనకు మృత్యు ఉండదు, పంచభూతాత్మకమైన దేహానికే ఉంటుంది అనే జ్ఞానాన్ని కలిగిస్తుంది. మృత్యు భావనను మృత్యువును పోగొట్టునది అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాతది నూట ఎనభై రెండవ నామము నిష్క్రియ. ఇది మూడు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసేటప్పుడు నిష్క్రియాయై నమః అని నమస్కరించాలి. నిష్క్రియ అంటే చెయ్యవలసిన, చెయ్యకూడని క్రియలు లేనిది. సామాన్యంగా మనకు రెండు రకాల క్రియలు ఉంటాయి. ఒకటి చేయవలసిన పనులు, చెయ్యకూడని పనులు. లేని వాటిని పొందడం కోసం చేసే పనులు మనకు ఉంటాయి. ఈ ప్రపంచమంతటా ఈ ప్రపంచమంతా తనలోంచి వచ్చినప్పుడు ఆ అమ్మవారు ప్రత్యేకంగా పొందాల్సినవి ఉండవు, కాబట్టి ఆమె నిష్క్రియ. అలాగే ఉన్న వాటిని రక్షించుకోవడం కోసం కూడా మనం కొన్ని పనులు చేస్తాం. తన నుండి వేరైతే రక్షించుకోవాల్సిన అవసరం ఉంటుంది. కానీ తన నుండే వచ్చి తన యందే ఉండి తనలోనే లీనమయ్యే విధంగా సమస్త వస్తుజాలంలో ఈ సృష్టి ఉండే ఉంటే ఇంకా అమ్మవారు రక్షించుకోవలసినవి ఏముంటాయి? అందుకు పనులు చేయవలసిన అవసరమే ఉంటుంది అవసరమే ఉంటుంది. కాబట్టి అమ్మవారు నిష్క్రియ, ఏ క్రియలు లేనిది అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాత నూట ఎనభై మూడో నామము నిష్పరిగ్రహ. ఇది ఐదు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసేటప్పుడు నిష్పరిగ్రహాయై నమః అని నమస్కరించాలి. నిష్పరిగ్రహ అంటే స్వీకరణ పరిజనాదులు లేనిది అని అర్థం. పరిగ్రహము అంటే స్వీకరించడం, పరివారం, భార్య మొదలైన అర్థాలు ఉన్నాయి. ఏమైనా ఏవైనా కోరికలు ఉంటే వాటిని తీర్చుకోవడం కోసం అందుకు కావలసిన ధనాన్ని కానీ, సంపదని కానీ, పరిజనాన్ని కానీ ఏర్పరచుకోవడంలో ఆర్జి ఆర్జించడం, అర్థించడం లేదా ఎవరైనా ఇచ్చినప్పుడు స్వీకరించడం జరుగుతూ ఉంటుంది. ఇలాంటి కోరికలు, అవసరాలు అమ్మవారికి ఉండవు. కాబట్టి బయటి నుండి అమ్మవారు గ్రహించేవి ఏమీ ఉండవు. అందువలన అమ్మవారు నిష్పరిగ్రహ అని చెప్పబడింది. గ్రహ అంటే పట్టుకోవడం, పరిగ్రహ అంటే గట్టిగా పట్టుకోవడం. మనసుకు అంటి గట్టిగా మనలను పట్టి ఉండే మొండి పట్టుదల అభిప్రాయాలు, దృక్పథాలు, తర తరహాలు బిసుకుపోవడం మానసికంగా మ మన అసలైన పరిజనాలు అమ్మవారికి ఇవి ఉండవు. కాబట్టి మన మనసుకు అంటి ఉండే వీటి ముడులను సడలించి మనల్ని సరిదిద్దుతుంది ఈ నామాన్ని జపిస్తే. స్వీకరణ పరిజనాదులు లేనిది అని ఈ నామానికి అర్థం అన్నమాట. నీరాగా అని నామం మొదలు ఈ నిష్పరిగ్రహ నామం వరకు ఉన్న నామాలను జాగ్రత్తగా పరిశీలిస్తే ఉండకూడని లక్షణం అమ్మవారికి లేదని చెప్పడం, ఆ దుర్లక్షణ మనలో ఉండే దాన్ని పోగొడుతుందని చెప్పడం జరిగినట్లు తేలిగ్గా గ్రహించవచ్చు. కాబట్టి ఆయా దుర్లక్షణాలు లేదా దోషాలు ఉన్నవారు ఆ దోష నివారణార్థం చెప్పిన నామాన్ని సంపుటి చేస్తే, అంటే నమస్కారపూర్వకమైన మంత్రంగా చేసి జపించి ఫలితాన్ని పొందవచ్చు అనమాట. తర్వాత ఇది నూట ఎనభై నాలుగో నామం నిస్తుల, మూడు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసేటప్పుడు నిస్తులాయై నమః అని నమస్కరించాలి. నిస్తుల అంటే సాటి లేనిది అని అర్థము. ఏ విధంగా ఏ విషయంలో చూసినా అమ్మవారితో తొలతూగేవారు లేరు. తాను ఎవరిని తూకం వేయదు కాబట్టి అమ్మవారితో తొలతూగగలవారు ఎవ్వరూ ఉండరు అనేది రహస్యార్థం. ఈ గుణం మనం అలవరుచుకోవాలి. ప్రతి వారికి మార్కులు వేసి వారి సత్తాను నిర్ణయించడానికి ప్రయత్నిస్తాం. దీన్నే తూకం తుయ్యడం అంటారు. ఇంకొకరి సత్తా గురించి మనకు అనవసరం. అమ్మవారి అనుగ్రహాన్ని పొందడానికి మన అర్హతను పెంచుకోవడమే మన సాధనంగా తెలుసుకోవాలి. సాటి లేనిది అని ఈ నామానికి అర్థం. ఈ నిస్తుల నామం నుండి సమానాధిక వర్జిత అనే నామం వరకు గల పదిహేను నామాలు పంచదశాక్షరి మహావిద్యోపాసనకు సంబంధించినవి. ఈ పదిహేను నామాలను ప్రతిదిన స్మరిస్తూ జపిస్తూ దుఃఖాలను పోగొట్టుకుని సుఖప్రదమైన జీవితాన్ని పొందవచ్చును. తర్వాత నామము నూట ఎనభై ఐదవ నామము నీలచికుర. ఇది ఐదు అక్షరాల నామము. మనము ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసేటప్పుడు నీలచికురాయై నమః అని నమస్కరించాలి. నీలచికుర అంటే చక్కని, చిక్కని, నల్లని ముంగురు గలది అని అర్థం. చికురము అంటే ముంగురులని అర్థం. అమ్మవారి ముంగురులు సహజ స్వభావ సిద్ధంగానే తొమ్మిది రకాల నల్లధనం, వంకరధనం, నునుపుదనం, చిక్కదనం, చక్కదనం కలిగి ఉంటాయట. ఈ విషయము సౌందర్యలహరిలో శంకరాచార్యుల వారు అరాళి స్వాభావ్య దళికలభ సశ్రీభిరలకై అన్న నలభై ఐదవ శ్లోకంలో వర్ణిస్తారు. సామాన్య స్త్రీలు నుదురుపై భాగాన తలపై ఉండి వెంట్రుకలను వేళ్లకు ఉంగరాలుగా చుట్టలు చుట్టి కణతలకు నుదురుపైన అతికించుకొని సౌందర్యాన్ని పెంపొందింపు చేసుకోవడంలో సతమతమవుతారు. అమ్మవారికి అలాంటిదేమీ అవసరం లేకుండా సహజంగానే ముంగురులు అలా ఉన్నాయట. ఆడవాళ్ళకు ముంగురులు అలా ఉండడం సౌభాగ్యవృద్ధిని సూచిస్తుంది. చక్కని చిక్కని నల్లని ముంగురులు కలది అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాతది నూట ఎనభై ఆరవ నామము నిరపాయ. ఇది నాలుగు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు నిరపాయాయై నమః అని నమస్కరించాలి. నిరపాయ అంటే అపాయములు లేనిది అని అర్థం. తన సంతతిని అపాయాల నుండి కాపాడే జగజ్జనని అమ్మవారు. మనకు కలిగిన అపాయాలు ప్రమాదాలే తలెత్తుతాయి కానీ తొలగిన అపాయాలు ప్రమాదాలు తెలియవు. అమ్మవారి వెనుక ఉండి తన సంతతిని రక్షించుకుంటూనే ఉంటుంది. ఆవిడకు అపాయాలు ప్రమాదాలు ఉండవు. అమ్మవారిలాగా నిండు ప్రేమ కలిగిన వారికి కూడా అవి ఉండవు. అపాయం అంటే ఎడబాటు అని అర్థం ఉంది. అమ్మవారికి అయ్యవారితో ఎప్పుడూ ఎడబాటు ఉండదు. వాళ్ళిద్దరూ ఎప్పుడు కలిసే ఉంటారు. ప్రకృతిం పురుషం చైవ విద్యనాది ఉభావపి గీతలో చెప్తున్నారు. అమ్మవారు నిత్యసుమంగళి. అయ్యవారు విషం తిన్నా కూడా అమ్మవారి మాంగళ్య బలం ఏ అపాయము వాటిల్లకుండా చేసింది. మానసికంగానే కాదు, భౌతికంగా కూడా ఒకళ్ళ శరీరాల్లో ఒకళ్ళు ఇమిడిపోయిన అర్ధనారీశ్వరులు. వాళ్ళకి ఎడబాటు ఎందుకు వస్తుంది? ఈ నామాన్ని జపిస్తే ఎడబా ఎడబాట్లు ఉండ ఎడబాట్లు ఉండకుండా అమ్మవారు రక్షిస్తుంది. ఈ నామానికి క్రింది అర్థాలు కూడా చెప్పుకోవచ్చు. ఏ అపాయము లేనిది అని, అయ్యవారితో ఎడబాటు లేనిది అని ఈ నామానికి అర్థం అన్నమాట. ఏ అపాయము లేనిదని, అయ్యవారితో ఎడబాటు లేనిదని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చును. తర్వాతది నూట ఎనభై ఏడవ నామము నిరత్యయ. ఇది నాలుగు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసేటప్పుడు నిరత్యయాయై నమః అని నమస్కరించాలి. నిర్ ప్లస్ అత్యయ, నిరత్యయ, అతిక్రమింప వీలు లేనది అని అర్థం. అమ్మవారు సర్వాంతర్యామిని కాబట్టి ఎవ్వరు ఎక్కడా రహస్యంగా అతిక్రమించి ప్రవర్తించలేరు. ఒకవేళ ప్రవర్తించిన ప్రతిఫలంగా శిక్షింపబడక తప్పదు. వాయువు అంతటి వాడు తన ధర్మాన్ని నిర్వర్తించకపోతే ఈ మహారాజ్ఞి ఏం శిక్ష విధిస్తుందో అని వీస్తూ ఉంటాడట. అలాగే సూర్యుడు, అగ్ని మొదలైన వారందరూ కూడా వారి వారికి కేటాయించిన విధులు నిర్వర్తిస్తూనే ఉంటారట. తైత్తిరీయోపనిషత్తులో చెప్పి ఉన్నారు ఈ విధంగా. అత్యయము అనే పదానికి వినాశనము లేదా అంతము అనే అర్థం కూడా ఉంది. విశ్వంలో అం అంతమే కాదు, అంతరం అంటే గ్యాప్ కూడా లేనిది అమ్మవారు. నిరంతరత్వం అనే నేపథ్యం మీద ఏకాంతరత్వం అనే లక్షణం గలది అని ఈ నామానికి అర్థం కూడా చెప్పుకోవచ్చును. అతిక్రమింప వీలు లేనిది అని, నిరంతరత్వం అనే నేపథ్యం మీద ఏకాంతరత్వం అనే లక్షణం గలది అని ఈ నా ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చును. తర్వాతది నూట ఎనభై ఎనిమిదవ నామము దుర్లభ. ఇది మూడు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసేటప్పుడు దుర్లభాయై నమః అని నమస్కరించాలి. దుర్లభ అంటే పొంద సఖ్యము కానిది, మన వాక్కులకు మనస్సుకు గోచరము కానిది, మన ప్రప ప్రవచనాలకు నిర్వచనాలకు లొంగేది కాదు. నాయమాత్మ ప్రవచనేనేన లభ్య. అసలు అమ్మవారి మీద భక్తి ఏర్పడడానికే ఆవిడ అనుగ్రహం ఉండాలి. ఆ అనుగ్రహం కలిగిన ఎన్నో జన్మలకు ఎంతో సాధన చేసిన తర్వాత కానీ అమ్మవారి దర్శన భాగ్యం పొందలేం. ఇది జన్మ జన్మల సుకృత ఫలంగా తెలుసుకోవాలి. చూచి తీరవలసిన చూడ సఖ్యంగాని విశ్వరూపం సుదర్శన విధం రూపం గీతలో చెప్తున్నారు. ఎలాంటిదో ఆ అమ్మవారు అలాంటిది, సమీపించడం అంత సులభ సాధ్యం కానిది. ఇంకా ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చు. పొంద సఖ్యము కానిది అని, చూచి తీరవలసి చూడ సఖ్యం కానిది అని, సమీపించడం సులభ సాధ్యం కానిదని ఈ నామానికి అర్థాలన్నమాట. తర్వాతది నూట ఎనభై తొమ్మిదవ నామము దుర్ దుర్గమ. ఇది మూడు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసేటప్పుడు దుర్గమాయై నమః అని నమస్కరించాలి. దుర్గమ అంటే గమింప సఖ్యము గానిది అని అర్థం. గమము అంటే ప్ర ప్రయాణము లేదా త్రోవ మార్గము దాటటము అని అర్థాలు ఉన్నాయి. కాబట్టి మనం దాటలేనిది మన త్రోవకు లేదా మార్గమునకు మన పద్ధతులకు అందనున్నది కాదు అని అర్థాలు వస్తాయి. అందునది కాదు అని అర్థాలు వస్తాయి. గీతలో మమ మాయా దురత్యయ అన్నదానికి ఏమి అర్థము? ఈ దుర్గమ అన్న నామానికి కూడా అదే అర్థం. పెద్ద కోటలాగా దుర్గంలాగా తన వారిని కాపాడుతుంది కాబట్టి దుర్గమ. లౌకిక జీవుల పద్ధతులకు నడవడికకు అనుసరించే మార్గాలకు అందునది కాదు, పెద్ద దుర్గం వలె ఉండి తన భక్తులను కాపాడునది అని ఈ నామానికి అర్థాలు మనం చెప్పుకోవచ్చు. తర్వాత నూట తొంభై నామము దుర్గా. ఇది రెండు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసేటప్పుడు దుర్గాయై నమః అని నమస్కరించాలి. దుర్గా అంటే దుర్గాదేవి. దుర్గముడు అనే రాక్షసుని చంపిన అమ్మవారికి దుర్గా అని పేరు వచ్చింది. బుద్ధి బలము, దేహ బలము, ఆయుధ బలము మొదలైన బలాలు ఉండి ఎలాంటి శత్రువులైనా దాటసఖ్యము కాని వాడైన దుర్గా అని రాక్షసుని చంపి దేవతలను కాపాడిన అమ్మవారికి దుర్గా పేరు వచ్చింది. విజయవాడలోని ఇంద్రకీలాద్రి పర్వతంపై వెలసి అష్టాదశ శక్తిపీఠాలు ఒకటిగా పేరు గన్న అమ్మవారి పేరు కూడా దుర్గాదేవి. మనలను దుమ్ అనగా చెడ్డ స్వభావమును చెడ్డ స్వభావం వెలులగొట్టి దాటి సఖ్యంగాని వారిని దాటించుచు కట్ట కష్టమైన కార్యములను సానుకూలపడునట్లు చేయు మన చేయు మనలోని శక్తి స్వరూపిణి. దుర్గలు మొత్తము తొమ్మిది మంది ఉంటారు. శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ, స్కందమాత, కాత్యాయని, కాలరాత్రి, మహాగౌరి, సిద్ధిద. ఈ తొమ్మిది మందిని నవదుర్గలు అంటారు. తొమ్మిది సంవత్సరాల వయసు గల బాలిక కుమారి దుర్గ.
అనే పేరు కూడా అమ్మవారికి ఉంది. ఈ దుర్గాదేవి బీజాక్షరం దుమ్. మొత్తం మీద ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చు. దుర్గం అనే రాక్షసుని సంహరించిందని, దుర్గా అనే రాక్షసుని బారి నుండి దేవతలను రక్షించిందని, తొమ్మిది సంవత్సరాల బాలికగా కుమారి దుర్గా అని పిలువబడుతున్నది అని, మనలోని చెడ్డతనమును వెలుపలగట్టి వెడలగొట్టి దాట సఖ్యము కాని వారిని దాటించి కష్టమైన కార్యమును కూడా సానుకూలపడినట్లు చేయు మనలోని శక్తి స్వరూపిణి అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చును. ఇంతవరకు మనము నూట తొంభై నామాలకి అర్థాలు అనేవి విని ఉన్నాం కదా. తర్వాత నూట తొంభై ఒకటో నామం నుంచి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. అమ్మవారి అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.